ఓ పిచ్చి ముఖం దానా, ఇంట్లోకెళ్ళి బయటికి రావే, భూకంపం వస్తుంది.
ఆగా ఆగు, చీర కట్టుకొని makeup వేసుకొని అత్తా.
అయ్యో రాములా, ఇల్లు కూలిందంటే నీ పీనిగా బయటికి వెళ్తుంది, రావే.
అత్త నావు, లాస్ట్కు గింత పౌడర్ రుద్దుతే అయిపోయినట్టే.
ఓ బిత్తిరి ముఖం దానా, అచ్చది చుట్టాలు కాదే, అంతగానం మెకబయ్యా. భూకంపమే భూకంపం.
హలో అత్తమ్మ, మీ కొడుకు మాట్లాడతాడట.
హలో.
అబ్బా, ఈ పండగకు పోరగాళ్ళం మేము అందరం ఆడికేద్దాం అనుకుంటున్నామే.
ఎందుకు తీయరాదు బిడ్డ? మీరు ఇటుకు వచ్చినా ఆపత్త సంపత అని అడిగేటోళ్ళ బిడ్డ? మీరు చేతులున్న సెల్లులా వాట్సాప్ ఫేస్బుక్ చూసుకుంటా కూర్చుంటారు. ఎందుకు తీయరాదు బిడ్డ? దారి ఖర్చులు దండగా.
అరిచేతిలో వైకుంఠం, ఉంటే తింటాం లేకపోతే వంటాం. సెల్లు పట్టుకొని ఊకే ఇట్ట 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 అనుడేనా, కోపానికి వచ్చినట్టుంది అబ్బా.
కిట్టు బాబాయ్ పోతాడట కాదు.
అరే నేనేం చేయాలని అడిగడిగి నోరు పోతుంది. ఉండరాదురా, 6 నెలలకు వడ్లత్తే 3 నెలలకు పెసాలత్తే రాక రాక వచ్చిన పప్పుసారు చేస్తే తినిపోతూ ఉండరా.
ఏ నేను పోవాలి, నాకు వేరే పని ఉన్నది.
అరే వడ్లు దంచుదామంటే ఇత్తనం వడ్ల, కొన్ని కోద్దామంటే గుడ్ల మీద ఉండే. ఎప్పుడు వచ్చినా ఇట్లా చేస్తామేంద్రా? జోరు దారుగా తయారయ్యేటో పోతానావు.
మన పేరు మీద అర్చన చేపిద్దామని గుడికి పోతన్నా.
ఓ పిచ్చిదానా, మన పేరు మీద అర్చన చేయించకు.
ఏ ఊకో, ఏం మాట్లాడుతున్నావు?
నేనే ఏం మాట్లాడతానా? మన పేరున్నోళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. మన పేరు మీద అర్చన చేపిస్తే వాళ్ళ గోదానే పుణ్యం.
మరేం చేయాలే?
ఓ పిచ్చిదానా, గీ ఆధార్ కార్డ్ నెంబర్ మీద అర్చన చేయించు, పుణ్యం మనకే దక్కుతుంది. ఈ ముచ్చట ఎవ్వరికి చెప్పకు, నేర్చుకుంటారు. అవ్వతోడు నేను ఎంత అదృష్టవంతున్నే.
దేనికో అంత అదృష్టం?
అల్లోపతిని కాబట్టి.
అల్లోపతివా? అదేందో?
రిటైర్మెంట్ అయి ఇంట్లో కూర్చున్న భర్తలను హోమియోపతి అంటారు. భర్తలు ఇంటికి ఎంత లేటుగా వచ్చినా గానీ భార్య ఇంట్లోకి రానిచ్చే ప్రక్రియనే అల్లోపతి అంటారు. భార్య ఆడిచ్చినట్లు ఆడే భర్తలను నాచోరపతి అంటారు. నేను ఎంత లేటుగా వచ్చినా నువ్వేమనవు కాబట్టి నేను అల్లోపతిని అంటానా.
ఊడ్చేది కనబడతలేదా? కాలు మీదికి లేపు.
ఈ అవ్వ చచ్చిపోతా నా ప్రతిసారి కాళ్ళు పైకి లేపలేక. నువ్వు ఇసొంటి పనులు చేస్తావానే నేను ఇంట్లో ఉండా సరిగా.
తానం చేసుడు, తడి తువ్వాలాడ వారేసుడు, దాన్ని తీసుకొని బయట ఆరేసిపో.
అవునా అన్నలారా, ఇంటింటికి ఈ రంగమేనా లేకపోతే నా ఒక్కింట్లోనేనా?
ఏ ఊకో, అచ్చరాని మాటలు మాట్లాడతావు, గాడిది గుడ్డేం కాదు.
ఓ పిచ్చిదానా, గాడిది గుడ్డు ఎక్కడిదే? గాడిది గుడ్డు కాదే, గాడ్ the God.
మరి అందరు గాడిది గుడ్డే అంటారు కదా.
ఓ పిచ్చిదానా, గాడిది గుడ్డు తెలుగు పదం కాదే. వెనకట మనను బ్రిటిష్ వాళ్ళు పాలించిన రోజులల్లా వాళ్ళు ప్రార్థన చేసుకుంటా ఇంగ్లీష్ లో God the God, God the God అనే వాళ్ళట. వాళ్ళ భాష మనకు అర్థం కాక మనకు నోరు తిరగక గాడిది గుడ్డు గాడిది గుడ్డు అయిపోయింది.
హలో, అంబులెన్స్ సర్వీసా?
ఆ ఏం జరిగిందమ్మా?
నేను ఛాయ్ తాగుతుంటే ఛాయ్ గిలాస జారి నా చీర మీద ఛాయ్ పడ్డది.
చీర మీద ఛాయ్ పడితేనే అంబులెన్స్ కావన్నా మేడం? ఏమన్నా పనున్నదా మేడం?
ఏ అది కాదయ్యా, దాన్ని చూసి నా భర్త నవ్విండు.
అర్థమైంది మేడం, 5 నిమిషాల్లో అర్జెంటుగా నేను ఇంటి ముందట ఉంటా.
రోడ్డు మీద బంగారం దొరికితే మంచిగుండు.
దేవునికి ఇట్లా కోరుకుంటున్నావా ఏంది?
అవును, దొరికితే చాలా చాలా మంచిగుండు.
ఇంతకు దొరికితే ఏం చేస్తావే నువ్వు?
అమ్ముతే పైసలత్తే హాయిగా ఖర్చు పెట్టుకుందు.
ఎలాగో దేవుణ్ణే కదా కోరుకునేది, అదేదో పైసలు దొరకాలని కోరుకుంటే అయిపోతది కదా.
అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. ఇప్పుడు బంగారం దొరికితే దాన్ని అమ్మడం టైం వేస్ట్, నాకు పైసలే దొరకాలే.
ఎంత దొరకాలే?
ఒక 100 కోట్లు.
ఎలాగో దేవుణ్ణి కదా కోరుకునేది, అదేదో 1,00,000 కోట్లు కోరుకుంటే అయిపోతది కదా.
అవును, దేవునే కదా కోరుకునేది. సరే, 1,00,000 కోట్లు కోరుకుంటా.
అవును, 1,00,000 కోట్లతోటి ఏం చేస్తావు?
బిల్డింగులు, పెద్ద పెద్ద కార్లు కొంటా.
ఓ పిచ్చిదానా, డైరెక్ట్ బిల్డింగ్లు కార్లే కోరచ్చు కదా దేవుణ్ణి.
ఆ సరే సరే.
సరే, అవన్నీ కోరుకున్న తర్వాత ఏం చేస్తావు?
ఇంకేమున్నది, చాలా చాలా సంతోషంగా ఉండొచ్చు.
ఓ పిచ్చిదానా, డైరెక్ట్ అదేదో సంతోషంగా ఉండాలని కోరుకుంటే అయిపోతుంది కదా దేవుణ్ణి.
నాకేం వద్దు, నీ దండం పెడతా బాంచను, నన్ను వదిలిపెట్టు.
నీ కోరికలు కొంగలెత్తుకపోను గవ్వానే కోరుకుంటే. నగ నట్ర డబ్బు గట్ర కాదే కోరుకునేది, సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. ఆశకు హద్దే ఉండది. లే ఏం చెల్లి.
ఎప్పుడు చూసినా ఏదో ఒకటి రాత్తన్నావు, ఏం రాత్తన్నావు అంతగానం?
ఓ పిచ్చిదానా, సినిమా స్టోరీ రాస్తానే.
అబ్బా, ఒకసారి చెప్పవా?
సరేనే. ఓపెన్ చేసుడుతోటే బల్లితోక కోసం బలేరియాకు పోతున్న హీరో అక్కడే జిల్లెడు చెట్టు కోసం వెతుకుతున్న హీరోయిన్ తోటి లవ్ లో పడతాడు హీరో. అటు మంగేలియాలో తన నల్ల కుక్క పిల్లతోటి తెల్ల కారులో వెళ్తుంటాడు విలన్. ఒక పిల్లి అడ్డం వచ్చి హఠాత్తుగా ఆగిపోతాడు విలన్. ఇప్పుడు విలన్ అంటాడు, చల్ ఏంది ఈ శకునికే అపశకునమా అని అంటాడు విలన్.
ఆ తర్వాత?
50 సంవత్సరాలు అయినాక వెండి తెర మీద జుతూ తీయి మిగతది. అరే రాజు, మీ లైన్లో కోటార్లు ఇట్లా మస్తే నాకు చెప్పురా.
అవును, అన్ని పార్టీ ప్రచారాలకు తిరుగుతున్నావు, విందు మందు డబ్బు అన్ని తీసుకుంటున్నావు. ఇంతకు మద్దతు ఏ పార్టీకి ఇస్తావు నువ్వు?
మందే నా ప్రాణం, మందే నా సర్వం అని ఏ నాయకుడు అంటాడో ఆ నాయకునికే నా ఓటు.
ఏ ఊకో, తాగుపోతాడా మంద?
మందు కాదే, మందే నా ప్రాణం.
మందా మందా, ఏం అర్థమైతలేదు.